Potter.
అరే హ్యారీ, వచ్చి సద్దన్నం తినరా.
అది నాది.
<laughs> నీకెవర్రా ఉత్తరాలు రాసేది? ఇక మీదట వీడికి ఉత్తరం అనేది రాకుండా చేస్తాను. షూ, వెళ్ళండి. మంచి రోజు అంటే ఆదివారమే. నా ఉద్దేశంలో అదే మంచి రోజు. ఎందుకని డడ్లీ?
ఆదివారం ఉత్తరాలు రావు కనుక.
కరెక్ట్గా చెప్పావు హ్యారీ, ఆదివారం ఉత్తరాలు రావు. ఈ రోజు వ్యధ ఉత్తరాలు ఏమీ రావు. పనికి మాలిన ఉత్తరం ఒక్కటి కూడా రాదు. కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా రాదు. ఒక్కటి కూడా రాదు. పనికి మాలిన వెధ ఉత్తరం ఒక్కటి. ఈవేళ ఎన్ని ఉత్తరాలు వస్తున్నాయి, వాటిని రాకుండా ఆపండి. ఆ ఉత్తరం లేవు.
ఇలా ఇవ్వు. ఇలా ఇవ్వరా అంటే. ఇక మనం ఈ ఇంట్లో ఉండబోయేది లేదు.
వదలండి, అవి నాకు లెటర్స్ చదవనివ్వండి.
ఈ ఉత్తరాలు ఎలా వస్తాయో నేను చూస్తాను. ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకు తెలుసురా.
అమ్మా, నాన్నకు పిచ్చి పెట్టినట్టుంది.